స్థానిక పద్నాలుగో డివిజన్ నుండి ఏడు మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఈ సందర్భంగా క్యాంప్ కార్యాలయంలో ఆళ్లనాని మర్యాదపూర్వకంగా కలిసి తాము నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తుంటే తమపై కుట్రపూరితంగా చంద్రబాబు అండ్ కో చేస్తున్న విష ప్రచారం తిప్పుకొట్టి రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టే విధంగా ఏలూరు నియోజకవర్గంలో ఆళ్లనానిని భారీ మెజార్టీతో గెలిపించుకుని తాము మళ్లీ వాలంటీర్ విధుల్లో చేరతామని స్పష్టం చేశారు.
నువ్వు కూడా పనిచేస్తున్నావా? ఓకే, జాగ్రత్త కోఆపరేట్ చేసుకోండి. మీరు కూడా అమ్మా, ఉం? జాగ్రత్త చేయండి. ఈ టెన్ డేస్ మన ఆ, తేజ, ప్రకాష్ వీళ్ళందరికీ సపోర్ట్గా ఉంటూ జాగ్రత్త చేయండి. ఎలక్షన్ అయిన తర్వాత కూడా నేను మిమ్మల్ని కలుస్తాను. కలిసి నా తరపున పూర్తి సపోర్ట్ ఇస్తాను మీకు. ఏమో మీకు అన్ని విషయాల్లో ఎవరైతే ఎక్కువ సాక్రిఫైస్ చేసి మీరు జగన్ గారి కోసం, పార్టీ కోసం మీ సర్వీస్ ఇస్తున్నారో మిమ్మల్ని అందరినీ పూర్తిగా నా సపోర్ట్ ఎప్పుడు.
చేసేసి.
ఓకే, ఏం పర్లేమ్మా, మీరు వర్క్ చేయండి.